ఆలయ నిర్వహణ అనేది వారి వారి మాటల్లో విందాము.
పేరు భూశెట్టి వరకుమార్, వైస్ ప్రెసిడెంట్. జై శ్రీరామ్. ఇంద్రప్రస్థ కాలనీలోని అభయాంజనేయ స్వామి దేవాలయము ఇరవై ఒకటవ వార్షికోత్సవం మొన్న జరుపుకున్నాము. దేవాలయంలో ప్రతి సంవత్సరం గణేష్ నవరాత్రులు, దేవి నవరాత్రులు, తదుపరి అయ్యప్ప మహాపడిపూజ,
శ్రీరామ కళ్యాణం,
సీతారాముల కళ్యాణము, శివపార్వతుల కళ్యాణము, ఇవన్నీ చాలా అద్భుతంగా నిర్వహించుకోవడం జరుగుతుంది.
శివపార్వతి, హనుమాన్ జయంతి, హనుమాన్ జయంతి,
అయ్యప్ప మహాపడి పూజ రోజు పల్లకి సేవ ఉంటుంది. శ్రీరామనవమికి కాలనీ ప్రధాన వీధిలో గుండా పల్లకి సేవ, శివపార్వతుల కళ్యాణానికి శివరాత్రి సందర్భంగా కాలనీ మొత్తంలో పల్లకి సేవ ఉంటుంది.
వినాయక
గణేష్ గణేష్ చవితి,
వినాయకుని నిమజ్జనానికి ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది.
అమ్మవారి దేవి
దేవి నవరాత్రి
దేవి నవరాత్రులు కూడా ఊరేగింపు కార్యక్రమం.
నవరాత్రులు వైభవపేతంగా తొమ్మిది రోజుల కార్యక్రమం చేస్తాం.
శ్రావణ మాసంలో ఏమైనా కార్యక్రమాలు చేస్తాం?
శ్రావణవాసంలో మూడవ శుక్రవారము సామూహిక వరలక్ష్మి వ్రతాన్ని నిర్వహించడం జరుగుతుంది.
మూడో వారము.
ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఎప్పుడు నిర్వ నిర్మించారు? మరి
రెండు వేల నాలుగులో విగ్రహ ప్రతిష్ఠ జరిగింది.
దాతలు ఆయన పేరు
విగ్రహదాత
మహారాజా.
అభయాంజనేయ స్వామి విగ్రహదాత ఎవరండి?
శ్రీ శిష్ట్ల రామ్మోహన్ రావు గారు,
రైట్.
అలాగే సీతారాముల విగ్రహదాతలు ఏమన్నా?
అరవింద్ మహారాజ్.
ఇప్పుడు ఇక్కడ ఈ టెంపుల్ ఉన్నప్పటికెళ్ళి గత ఇరవై ఐదేళ్ళు ఇరవై నాలుగు ఏళ్ళకెళ్ళి అంటున్నారు కదా, మీ మీ అనుభవాల్లో ఆంజనేయ స్వామి మహిమలు కానీ అలాగే రాముల వారి మహిమలు కానీ శివుని అనుగ్రహం కానీ మీరు ఎలా పొందుతున్నారు అనేది మీ మాటల్లో చెప్పండి.
మా దేవాలయంలో వచ్చేటువంటి భక్తులు వాళ్ళు నమ్ముకొని దేవాలయానికి వస్తే కొంగు బంగారమై వారు విరజిల్లుతున్నారు. వారి యొక్క మాటల్లో చెప్పడం జరిగింది.
జై హనుమాన్ మహారాజ్కి జై, హనుమాన్ మహారాజ్కి జై, హనుమాన్ మహారాజ్కి.
జై.